చిల్పూరు మండలంలోని కస్తూరిబా గాంధీ బాలికల ఉన్నత పాఠశాల KGBV లో చేపట్టాల్సిన మరమ్మతుల పనులను అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ మంగళవారం పరిశీలించారు. విద్యాలయంలో భవన నిర్మాణం, తరగతి గదులు, వసతి గదులు, కిచెన్ షెడ్, టాయిలెట్ బాక్స్, తాగునీటి సౌకర్యం, భద్రతా ప్రహారీ, విద్యార్థుల వసతి గదుల్లో అవసరమైన మరమ్మతులు, పునరుద్ధరణ వంటి అంశాలను ఆయన విపులంగా పరిశీలించారు. ప్రాధాన్య మరమ్మత్తు పనులు, అంచనా వ్యయాలు, వెంటనే చేపట్టాల్సిన పనులపై మార్గదర్శకాలను అందించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో సోషల్ వెల్ఫేర్ శాఖ డిఈ, ఏఈ, జీసీడీఓఎస్ఓ, అలాగే లైన్ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.